దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్లారా, ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీతో నా దేవుడు మాట్లాడునుగాక. ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం గమనించినట్లయితే నూట ముప్పైవ కీర్తన ఏడు ఎనిమిది వాక్యాలు నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొను, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇజ్రాయేలీయుల దోషములన్నిటిని నుండి ఆయన వారిని విమోచించును. ఇక్కడ చదివిన రెండు వచనాల్లో చక్కని మూడు మాటలు రాయబడింది. ఒకటి కృప అని రాయబడింది, రెండవది విమోచన అని రాయబడింది, మూడవది దోషములన్నిటినీ కొట్టివేసే దేవుడు అని రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీయులతో దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఆయన యొద్ద నీకు కృప దొరుకును. ఆయన యొద్ద నీకు కృప దొరకాలి అని అంటే అక్కడ రాయబడిన మాట, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద నీకు కృప దొరుకును. ఈరోజు ఎవరి మీద మీరు ఆశ పెట్టుకుంటున్నారు? నాకు వారు సహాయం చేస్తారు, నాకు వీళ్ళు సహాయం చేస్తారు, నా ఇంటి వాళ్ళు సహాయం చేస్తారు, నా బంధువులు సహాయం చేస్తారని ఆశ పెట్టుకుంటున్నారా? నేనంటాను, వారి మీద మీరు ఆశ పెట్టుకుంటే నీ ఆశ నిరాశ అయిపోవచ్చు. కానీ నేనంటాను, మన యేసయ్య మీద మీరు ఆశ పెట్టుకోగలిగితే ఆయన ఒక్కడే నీ ఆశను తీర్చగలిగిన దేవుడు. అంటాడు, నీవు నన్ను వెతికిన ఎడల, నా యొద్దకు వచ్చిన వెడల, నా మీద ఆశ పెట్టుకొని ఎడల నీకు కృప దొరుకును. అంత మాత్రమే కాదు, నీకు విమోచన కూడా కలుగును. నీ దోషములన్నిటినీ కొట్టివేసి నిన్ను విమోచించగలిగిన దేవుడు అంటాడు, నా యొద్దకు రా, నన్ను వెతుకు, నా మీద ఆశ పెట్టుకో. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కృప పొందుకోవాలనుకుంటున్నారా? నీ దోషములన్నీ కొట్టివేయబడాలని అనుకుంటున్నావా? అలాగనే నీకు ఒక విమోచన కలగాలని కోరుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి వైపో చేతులు చాపడం మాని, అందరి వైపు చేతులు చాపడం మాని, స్నేహితుల వైపు బంధువుల వైపు చేతులు చాపడం మాని, ఆయన వైపు నీ చేతులెత్తి ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకోగలిగితే ఆయన ఒక్కడే నీ మీద కృప చూపగలిగిన దేవుడు. ఆయన ఒక్కడే నిన్ను విమోచించి నీ దోషములన్నిటినీ కొట్టివేయగలిగిన వాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకని ఇక్కడ చక్కని మాటలు మనం లేఖనాల్లో గమనిస్తాం. ఆయన యొద్ద కృప దొరుకును. ఈరోజు కృప దొరకాలి అని అంటే అది కొట్లో దొరికే వస్తువు కాదు, లేకపోతే ఇంకెక్కడెక్కడో దొరికే వస్తువు కాదు. ఆయన సన్నిధిలో దొరుకుతుంది ఆయన కృప.
ఆ కృప కొరకు నువ్వు కనిపెట్టగలిగితే ఆ కృప నిన్ను నిలబెట్టగలుగుతుంది, ఆ కృప నిన్ను బలపరచగలుగుతుంది, ఆ కృప నిన్ను నడిపించగలుగుతుంది. ఆయన యొద్దనే ఆ కృప నీకు దొరుకునుగాక. ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని విమోచించి కృపచేత నింపడానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను కృపచేత నింపనుగాక. ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.